సో మీ ఇద్దరిది చాలా హ్యాపీ వైవాహిక జీవితం.
కోపతాపాలు ఉంటాయి, అలకలు ఉంటాయి, బుజ్జగింపులు ఉంటాయి.
పైగా ఒకే చోట పనిచేసే పని చేస్తూ, అంటే ఇంట్లోనే కాదు ఆఫీసులో కూడా కలిసి
సరే,
మీకు తప్పలు ఆఫీసులో కూడా.
అలా జోకేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అదే
నువ్వు ఇంట్లో కాదు ఇక్కడ కూడా తప్పించుకోలేవు.
తప్పించుకోలేదు. కానీ ఆమె చివరి రోజుల్లో గత ఆ క్యాన్సర్తో బాధపడుతూ ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ ఆమె.
అదొక పరీక్ష.
అదే అదే అందరికి, ఇంట్లో వాళ్ళందరికీ, పిల్లలకి.
అది మహాభారతంలో వాక్యం ఉందండి, అనుక్రోశో హి సాధూనాం మహాధర్మస్య లక్షణ అంటాడు. అంటే సాధువులు, మహనీయులు వీరికి ఇతరులకి సహాయం చేయటం అనేది ఒక లక్షణంగా ఉంటుంది అని.
ఓకే.
ఆ లక్షణం తనకు ఉండేది.
సహాయపడే గుణం ఉందా?
తనకి అంత అనారోగ్యంగా ఉన్నా, కష్టంగా ఉన్నా పిల్లలకి డ్యాన్స్ చెప్తా అనేది.
ఓకే, తను మంచి డాన్సర్.
తను డాన్సరు. డ్యాన్స్ మీద ఎంత ఇష్టం అంటే పిల్లలు ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళు పుట్టి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆఫీస్లో స్టడీ లీవ్ అని ఇస్తారు.
ఓకే.
దానికి అప్లై చేసి స్టడీ లీవ్ తీసుకుని సెంట్రల్ యూనివర్సిటీలో డ్యాన్స్లో ఎంఏ చేసి,
ఓకే.
కేవలం ఇంట్రెస్ట్ అది శాంక్షన్ చేస్తూ మా డీజీ గారు శర్మ గారు అన్నారు. ఆయన స్వయంగా కళల పట్ల, చదువు పట్ల ఆసక్తి ఉంది. ఆయన అడిగారు, ఏమ్మా ఇది చేస్తే నీకు గ్రేడ్ పెరుగుతుందంటే, లేదు సార్. పోస్ట్ వస్తుందని, రాదు సార్. మరి ఎందుకు చేస్తున్నావు? నాకు ఇంట్రెస్ట్ అండి. చెయ్యి, నేను కూడా సెలవు పెట్టి లండన్ వెళ్ళి చదివి వచ్చాను, నువ్వు చెయ్యి. ఎందుకంటే ఢిల్లీలో దాన్ని అడ్డం పెట్టారు. మాకు ఢిల్లీ శాంక్షనింగ్ అథారిటీ,
అదే
డాన్స్ అనౌన్సర్కి ఎందుకు అని అని కొట్టేసి శాంక్షన్ చేశాను ఎంఏ.
ఓకే.
అక్కడేంటి ఈ జొన్నలగడ్డ అనురాధ వీళ్ళందరూ లెక్చరర్లు, ఈవిడ సమకాలీనులు.
ఓకే.
వాళ్ళు మేడం మేమేం చెప్తాం మీరు కానివ్వండి.
చేసింది, ఎంఏ అయిపోయింది. నటరాజు రామకృష్ణ గారు ఆయన ఆవిడకి గురువు.
గురువు. ఓకే.
ఆయన నన్ను అల్లుడు అల్లుడు అని పిలుస్తుండేవారు ప్రేమగా.
అదే.
అంటే నన్ను చిన్నప్పటి నుంచి ఎరుగుదురు. ఆయన ఆయన దగ్గర కళాకృష్ణ అని అబ్బాయి ఉన్నాడు, ఇవాళ ప్రొఫెసర్. మొన్న ఆయన భార్యకి పద్మశ్రీ వచ్చింది, ఉమామహేశ్వరిని.
ఓకే.
సంస్కృతంలో హరికథ చెప్తారు ఆవిడ.
ఓకే.
వీళ్ళందరూ కూడా రోజా దగ్గర నేర్చుకున్నారు.
శిష్యులు అనమాట. ఓకే.
అంటే మాస్టర్ గారు చెప్పేవారు, వాళ్ళని వీళ్ళు సూపర్వైజ్ చేయరు. అలా అనుబంధం.
ఓకే.
మన ఫోన్ చేశాడు, సార్ అక్క లేదు సార్, ఈ వార్త మీకు చెప్పుకుంటే నాకు సంతోషం. కళాకృష్ణ పద్మశ్రీ వచ్చింది
పద్మశ్రీ వచ్చినందుకు. హ్మ్.
అంటే, అవును కృష్ణ నేను చూశాను, నీ భార్యకే కాదు నీకు కూడా రావాలి, చాలు చాలు. అట్లా అదొక కుటుంబం.
అవును. హ్మ్.
దాంట్లో తను అలా ఎందుకంటే ఆ సహాయం చేయాలి. తర్వాత తన జీవితంలో ఎంతో కొంత పేదవాళ్ళకి పంపించేది.
హ్మ్.
నన్ను
ఆర్థిక సాయం చేసేవాళ్ళు. హ్మ్.
నన్ను అడిగి నేను పంపిస్తాను, నువ్వు అడగద్దు, డీటెయిల్స్ అడగకు, ఎవరు ఎంత ఏంటి
ఓకే.
అలా. అది పరోక్షంగా నాకు కూడా ఉంది. నాకు
చేస్తూనే ఉంటారు మీరు కూడా. అదే. హ్మ్.
అంటే సందర్భం కాబట్టి ఉటంకిస్తున్నారు.
అదే.
మా ఇద్దరు పిల్లల పుట్టినరోజులు, మా పుట్టినరోజులు, ఇప్పుడు మనవల పుట్టినరోజులు. ఇక్కడ మన రాణిగంజ్ దగ్గర ఒక హోమ్ ఫర్ the aged అని అనాథ ఆశ్రమం ఉంది.
హ్మ్. వృద్ధాశ్రమం. ఓకే.
అక్కడ ఏంటంటే ప్ర ప్రత్యేకంగా వీళ్ళు ఉన్నారు, మతి స్థిమితం లేని వాళ్ళు, ఒక నాలుగు వందల మంది, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు.
ఓకే. పెద్దవాళ్ళు. ఓకే.
వాళ్ళకి అన్నం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఎవరిస్తున్నారో తెలియదు.
ఓకే.
నేను పుట్టినరోజున వాళ్ళకి, అంటే మన పుట్టినరోజున ఓ బస్తా బియ్యం, కొన్ని పళ్ళు, ఒకసారి తినటానికి కంచాలు.
అదే.
ఎందుకు ఇస్తున్నాం? వాళ్ళ కోసం కాదు, నా తృప్తి కోసం ఇస్తున్నాం. అక్కడ స్వార్థం నాదే, నా సంతోషమే.
అవును. ఓకే.
వాళ్ళకి ఇవ్వటం వల్ల భగవంతుడు
కొంచెం అయితే ఆత్మతృప్తి కలుగుతుంది. హ్మ్.
అక్కడ ఇచ్చిన తర్వాత అక్కడ సిస్టర్ ఉంటారు, అందరినీ నిలబెట్టి ప్రార్థన చేయిస్తుంది. ఆ ప్రార్థన కూడా భలే ఉంటుంది. దేవుడా, మాకు ఇవాళ తినటానికి అన్నం ఇచ్చావు, ఎవరిచ్చారో మాకు తెలియదు, ఆ ఇచ్చిన ప్రభువుని నువ్వు కరుణించి ఆశీర్వదించు.
ఓహో! ఓకే.
అందరు నిలబడి చేస్తారు, కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి.
ఆ సన్నివేశం చూస్తే గనక. హ్మ్.
రెండు మూడు సార్లు ఆవిడ, సార్ మీరు ఇక్కడ ఉండండి అంది. వద్దమ్మా, వాళ్ళు ఆనందపడితే చాలు, ఒక్క క్షణం ఆనందపడ్డా చాలు. అలా
మీకు అన్నీ కూడా మీ జీవితంలో ఆహ్, ఉద్యోగం చేసినంత కాలం హ్యాపీగానే గడిచిపోయిందా? ఏదన్నా బాధపడ్డ సందర్భాలుండయా?
తెలియని వయస్సులో నాన్నగారు వెళ్ళిపోయారు, యాక్సిడెంట్ అయ్యి. తర్వాత మా అన్నయ్య
అన్నయ్య పేరండి?
పేరన్నారు, తను నరసింహం అని యూనివర్సిటీలో పనిచేసేవారు.
ఓకే.
తను భూగర్భ జలాన్ని తీయటంలో ఎక్స్పెరిమెంట్, అది నాన్నగారు.
అదేలే భూస భూసార పరిరక్షణ కేంద్రంలో చేశారు. ఓకే. ఆ!
ఇతను ఏంటంటే హైడ్రోజియాలజీ అంట,
హైడ్రోజియాలజీ. ఓకే.
దాంట్లో పనిచేసేవాడు. పెద్ద ప్రాజెక్ట్స్ అవి చేస్తున్నాడు. తనకు ఒక కూతురు. ఒకరోజు సాయంత్రం నేను మామూలుగా బయటికి వెళ్ళిపోయాను. వెళ్ళి భవన్స్ కాలేజీలో ఏదో ఇంటర్వ్యూ ఉంటే అటెండ్ అయ్యి వస్తున్నాను. ఆరింటికి నేను మా సాయ స్నేహితులతో కూర్చున్నాం. మేమందరం కూర్చుని అక్కడ కవిత్వాలు నాటకాలు రాసుకునేవాళ్ళం.
హ్మ్.
అక్కడ ఒక ప్రెస్ ఉండేది, పద్మశాలి ప్రెస్ అని, పద్మజ్యోతిని మ్యాగజైన్ తీసేవారు. ఆ మ్యాగజైన్కి మేము గోస్ట్ ఎడిటర్స్ అన్నమాట.
అవునా? ఓకే. హ్మ్.
అక్కడ కూర్చోగానే ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళు అప్పటికే వెతుకుతున్నారు, ఎక్కడ పోయావు ఎక్కడ పోయావు ఏంటంటే, అన్నయ్య పడిపోయాడు జల్దీ రా అంతే. రోడ్డు మీద ఒక్క అంగలో ఇంటికి పరిగెత్తుకొచ్చాం. వెళ్ళిపోయాడు. డాక్టర్ ఇది కూడా లేదు, పరీక్ష.
అవకాశం ఇవ్వలేదు.
సరే డాక్టర్ని పిలిపించాం, అయిపోయింది స్వరూప్, ఏం లేదు, ఆక్సిజన్ పెడదామా అని
ఉపయోగం లేదు.
వెళ్ళిపోయాడు.
హ్మ్.
అది పెద్ద షాక్. ఎందుకంటే నాన్నగారి తర్వాత తనే దగ్గర తీసుకుని పెంచాడు,
ఓకే.
అది పెద్ద దెబ్బ. సరే తర్వాత పెరిగాము, చదువుకు ఏదో ఉద్యోగం వచ్చింది, టీవీలో వచ్చింది, అయింది. మా తమ్ముడు పెరిగి వచ్చాడు. వాడు పండులా ఉండేవాడు చూడటానికి. స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్లో జిఎంగా ఉద్యోగం చేస్తున్నాడు. రోజు సాయంత్రం వెళ్తూ వాడు కారులో వాంతి చేసుకున్నాడు. ఏంట్రా అంటే నువ్వు అర్జెంటుగా రా అన్నాడు. ఇప్పుడు వాడు పోయాడు.
అది ఎందుకో తెలియలే. వాడికి తర్వాత చెకప్ చేస్తే వాడి శరీరంలో కాల్షియం డిపాజిట్ అయ్యే లక్షణం ఉందట. అది ఎక్కువైపోయి వాడు హార్ట్ అటాక్ వచ్చింది, Cardiac arrest.
కార్డియా కార్డియాక్ అరెస్ట్ అయింది.
ఇవి రెండు కొంచెం చెప్పలేని కష్టాలు. మనం భరించినా భరించకపోయినా వాటితో గడపాల్సింది. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా సరే, తర్వాత ఈ దీంట్లో నా పెళ్ళి, పిల్లలు పిల్లలు పెరిగారు. వాళ్ళు చక్కగా ఐఐటి చదువుకున్నారు ఇద్దరు.
ఇద్దరు కూడా.
పెద్దవాడు అక్కడికి వెళ్ళి ఎంఎస్ చేశాడు, పెళ్ళయింది. వాడు అమ్మాయి కూడా ఐఐటి పాస్ అయింది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. చిన్నవాడు పిహెచ్డి చేశాడు, వెనక్కి వచ్చాడు, నాతోనే ఉంటాడు చేస్తాడు. సరే, మెల్లిగా ఇక్కడ.